Bible Literature Ministry Anudina Dhyanamulu మే పదమూడు. అంశము: నీ కృప నాకు చాలును. వాక్యము: కొరింథీయులకు వ్రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. అది నా యొద్ద నుండి తొలగిపోవలెనని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొంటిని. అందుకు నా కృప నీకు చాలును అని ఆయన నాతో చెప్పెను. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. కృప అంటే హక్కుగా పొందేది కాదు, అది దానముగా ఇవ్వబడేది. దానిని పొందటానికి అర్హత లేకపోయినా ఇవ్వబడేది. అపొస్తలుడైన పౌలు తనకున్న బలహీనతను తీసివేయమని మూడుసార్లు అడిగినా దేవుడు తీసివేయకుండా నా కృప నీకు చాలును, బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని పౌలుతో చెప్పాడు. పౌలు దేవుని కోసం ఎన్నో శ్రమలు అనుభవించాడు. రెండు కొరింథీ పదకొండు ఇరవై మూడు నుండి ఇరవై ఏడు వరకు చూచినట్లయితే పౌలు మాట్లాడుతూ అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మారులు ప్రాణాపాయములలో ఉంటిని, యూదుల చేత ఐదు మారులు ఒకటి తక్కువ నలువది దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడితిని, ఒకసారి రాళ్లతో కొట్టబడితిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడితిని, ఒక రాత్రింబగళ్లు సముద్రములో గడిపితిని, ఇంకను చెప్పవలసినవి అనేకములున్నవి అని తాను దేవుని కొరకు అనుభవించిన శ్రమలను గురించి చెప్పాడు. పౌలు దేవుని కోసం పొందిన శ్రమలలో ఒక్క శాతం కూడా మనం దేవుని కోసం శ్రమపడము. చర్చికి వెళ్లి రెండు మూడు గంటలు కూర్చోవడం, సువార్త కూటాలకు వెళ్లడం, ఇంట్లో క్రమం తప్పకుండా బైబిలు చదివి ప్రార్థన చేసుకోవడం లాంటివి మన భక్తికి పరాకాష్ఠ. అయినా కూడా మన జీవితాలలో అనేక సందర్భాలలో మనం కోరుకున్నవి జరగనప్పుడు మనకి చాలా నిరాశ కలుగుతుంది. దేవుడంటే భక్తి సన్నగిల్లుతుంది. మనం దేవుడంటే ఎంతో భయభక్తులు కలిగి ఉన్నా కూడా దేవుడు మనం కోరుకున్నది చేయడం లేదని చాలా బాధపడతాము. సంఘ సభ్యుల సంగతి ఎలా ఉన్నా క్రైస్తవులను నడిపించాల్సిన సంఘ కాపరులు కాని సువార్తికులు కాని పౌలు అనుభవించిన కష్టాలలో ఒక్క శాతమైనా అనుభవించిన వారిని మీరెప్పుడైనా ఎక్కడైనా చూశారా? క్రైస్తవులను దేవునియందలి విశ్వాసములో నడిపించాల్సిన వారే ఈ లోకభోగాలు అనుభవిస్తూ ధనాపేక్ష కలిగిన వారయి ఆస్తులు సంపాదించుకుంటున్నారు. పౌలు కంటే మనం గొప్పవాళ్లం కాదు. పౌలు దేవుని కోసం అనుభవించిన శ్రమలు మనం అనుభవించాల్సి వస్తే మన భక్తి నిలబడుతుందా?
మన భక్తి అనేది మన సుఖాన్ని దాటిపోదు. దేవుని కోసం శ్రమలు అనుభవించటం అనే ఆలోచన కూడా మనకి ఉండదు. దేవుణ్ణి నమ్ముకుంటే ఆయన మనకి ఎలాంటి కష్టం రాకుండా సుఖవంతమైన జీవితం అనుగ్రహిస్తాడు అని నమ్మేవాళ్లు దేవుని కోసం కష్టం అనుభవించడానికి ఎలా సిద్ధంగా ఉంటారు? ఏ చిన్న కష్టమొచ్చినా దేవుని మీద సనుగుకుంటూ దేవుడు లేడు అని అనుకునేవారు దేవుని కోసం శ్రమలు అనుభవించలేరు. అయినప్పటికీ దేవుడు మన యొక్క నీతిని బట్టి కాక ఆయన కృప ద్వారానే మనల్ని కాచి కాపాడుతున్నాడు. నీనెవె పట్టణస్థులను రక్షించే విషయంలో దేవుడు కృప చూపినట్లు యోనా సాక్ష్యము పలికాడు. అలాగే మన పాపములను బట్టి మనకు శిక్ష విధింపకుండా మనము మారుమనస్సు పొందవలెనని తన కృపను బట్టి మనకు సమయం ఇస్తున్నాడు. కాబట్టి ఈరోజు మనం బ్రతికి ఉన్నందుకు నీ కృప నాకు చాలునయ్యా అని నీనెవె పట్టణస్థుల వలె మారుమనస్సు పొంది దేవునికి కృతజ్ఞత కలిగి ఉందాము. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము నీ కృప నాకు చాలునయ్యా అని నీ పట్ల కృతజ్ఞతతో ఉండులాగున మాకు శక్తి దయచేయుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.